బ్యాటింగ్, ఫీల్డింగ్, బౌలింగ్లో సమష్టిగా విఫలమవడంతోనే ఓటమిపాలయ్యామని ఆస్ట్రేలియా కెప్టెన్ అలీసా హీలీ తెలిపింది. బౌలింగ్ మెరుగ్గా చేసినా, క్యాచ్లు పట్టినా ఫలితం మరోలా ఉండేదని అభిప్రాయపడింది. చేజేతులా గెలిచే మ్యాచ్ని చేజార్చుకున్నామని తెలిపింది. మహిళల వన్డే ప్రపంచకప్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో భాగంగా గురువారం ఆసీస్తో జరిగిన సెమీఫైనల్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో ఆసీస్ని ఓడించి ఫైనల్ చేరిన విషయం తెలిసిందే. ఈ టోర్నీలో ఓటమెరుగని జట్టుగా సెమీస్ చేరిన ఆసీస్ కీలక పోరులో మాత్రం విజయాన్ని అందుకోలేకపోయింది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయంపై స్పందించిన Alyssa Healy సమష్టి వైఫల్యంతోనే ఈ పరాజయం ఎదురైందని చెప్పింది. ఈ ఓటమికి తాను కూడా ఒక కారణమని ఒప్పుకుంది. కీలక క్యాచ్లు వదిలేయడం తమ విజయావకాశాల్ని దెబ్బతీసింది అని చెప్పింది. ఇదో అద్భుతమైన మ్యాచ్. చేజేతులా విజయాన్ని చేజార్చుకున్నాం. బ్యాటింగ్లో సరిగ్గా ముగించలేకపోయాం. బౌలింగ్ గొప్పగా చేయలేదు. ఫీల్డింగ్లో కూడా అనేక క్యాచ్లు వదిలేశాం. దాంతోనే ఓటమి పాలయ్యాం. లేకపోతే ఖచ్చితంగా గెలిచేవాళ్ళం. మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల భారీ లక్ష్యం సరిపోతుంది అనుకున్నాం. సగం మ్యాచ్ పూర్తయిందని భావించాను. కానీ చివర్లో మేం ఇంకొన్ని పరుగులు చేయాల్సిందే. కానీ బంతితో మెరుగ్గా రాణిస్తేనే విజయం దక్కుతుంది అని భావించాం. కానీ భారత్ అద్భుతంగా ఆడింది. నిగ్రహం కోల్పోకుండా ఆడి విజయం సాధించింది. కెప్టెన్గా తర్వాతి తరం ఆటగాళ్ల ప్రతిభ చూడడం నాకు విచిత్రమైన అనుభవం. లిచ్ఫీల్డ్ అద్భుతంగా ఆడింది. మాకు అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చింది. సెంచరీతో చెలరేగిపోయింది. ఆమెకు నా అభినందనలు. ఆమె చాలా సరదాగా ఉంటుంది. వచ్చే వన్డే ప్రపంచకప్ వరకు ఆమె ఆటను చూసేందుకు నేను ఆసక్తిగా ఉన్నాను. ఆమెకు మరిన్ని అవకాశాలు దక్కబోతున్నాయి. తదుపరి సైకిల్లో జట్టులో మార్పులు జరగవచ్చు. ఈ టోర్నీలో యాష్ గార్డ్నర్ సంచలన ప్రదర్శన కనబరిచింది. జట్టులో ప్రతి ఒక్కరూ కూడా అద్భుతంగా రాణించారు. అందుకే ఈ మ్యాచ్లో ఓడిపోవడం తీవ్ర నిరాశకి గురిచేసింది. ఈ మ్యాచ్లో భారత్ని ఒత్తిడికి గురిచేయడంతో పాటు విజయావకాశాల్ని సృష్టించుకున్నాం. కానీ వాటిని సద్వినియోగం చేసుకోలేకపోయాం. దానికి నేను కూడా ఒక కారణమే. ఫీల్డింగ్ని సమర్థవంతంగా గర్వంగా భావించే మేము ఆ విషయంలోనే నిరాశపరిచాం. ఈ తప్పిదాల నుంచి పాఠాలు నేర్చుకుంటాం. మరింత బలంగా తిరిగి వస్తాం. సెమీఫైనల్ అనేది నాకౌట్ గేమ్. ఇందులో రాణించకపోతే ఏ జట్టైనా ఓడిస్తుంది. ఈ టోర్నీ నుంచి నిష్క్రమించిన గర్వపడే ప్రదర్శనే చేశాం. ప్రతి మ్యాచ్లో ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని చెలరేగిపోయారు. ఇంత బాగా ఆడి టోర్నీ నుంచి తప్పుకోవడం చాలా బాధగా ఉంది. వచ్చే వన్డే ప్రపంచకప్ ఆడను. కొత్త ఆటగాళ్లతో జట్టు నిండిపోతుంది అని Alyssa Healy చెప్పుకొచ్చింది. Match winner, century heroine Jemimah Rodrigues ఇచ్చిన రెండు సునాయాస క్యాచ్ల్ని Alyssa Healy నేలపాలు చేసింది.